ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మనం నిత్య జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి పరిష్కారం దొరకక చాలా విసుగు చెందుతూ ఉంటాము. కాబట్టి మనకి బాబాగారే ఒక పరిష్కారం చూపించారు అని అనుకుని మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఓం శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జాతకం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9000556240. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్యలో నైపుణ్యత లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి పరిష్కారం గురువుగారు స్వయంగా ఫోన్లోనే చెప్తారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి నమ్మకంతో మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి పరిష్కారం చెప్పించుకోండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తున్నావో, ఏ కోరికైతే నెరవేరాలి అని అనుకుంటున్నావో ఆ కోరిక తప్పకుండా నెరవేరుస్తానమ్మా. నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావు. నీ గుండెల్లో ఉన్న భారమంతా కూడా దూరమయ్యే ఒక మంచి మాట చెబుతాను. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. వెంటనే ఆంజనేయ స్వామిని తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆంజనేయ స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నీ మనసు కలత చెందుతున్నప్పుడు, నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చుని నా సచ్చరిత్ర పారాయణం చేసుకో తల్లి. నా సచ్చరిత్ర పఠనం ఎలాంటి క్లిష్ట పరిస్థితుల నుంచైనా నిన్ను బయటపడేలా చేస్తుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను. నా మాటలపై నమ్మకముంచి నీ సాయి తండ్రి చెప్పినట్లుగా చేస్తావు కదమ్మా. ఎప్పుడూ కూడా దేవుణ్ణి, గురువుని మర్చిపోవద్దు. ధనం వచ్చాక స్నేహాన్ని మర్చిపోవద్దు. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకూడదు. గౌరవం వచ్చాక నీ గతాన్ని మర్చిపోకూడదు. అవసరం తీరిన తర్వాత నీకు సహాయం చేసిన వారిని అస్సలు మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా ఎవరైతే మర్చిపోకుండా ఉంటారో వాళ్ళకి భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందమ్మా. తల్లి, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరు నీ కష్టాల వలన కోల్పోయావు కదా. ఇకపై నీ జీవితంలో నీ కంటి నుండి ఒక్క చుక్క నీరు వచ్చినా అది సంతోషంతో వచ్చే ఆనంద బాష్పాలై ఉండాలి. కాబట్టి నీ జీవితంలో అంతా మంచి కాలం వచ్చేలా నేను చేస్తానమ్మా. ఇది సత్యం తల్లి. నిన్ను ప్రేమించే వారిని ప్రేమించటం మానవత్వం. నిన్ను ద్వేషించే వారిని కూడా ప్రేమించటం అది నీ గొప్పతనం అమ్మా. ఆ గొప్పతనం సాయి బిడ్డవైన నీ దగ్గర ఉండాలి అని నేను కోరుకుంటున్నానమ్మా. నీ కోసం ఏడ్చేవారుంటే అది నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే నువ్వు ఎంత గొప్పతనంగా ఉన్నావో, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నావో ఆలోచించుకో. ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నప్పుడు అది నాకు వర్తించదు అని వెళ్ళిపో. అంతేకాని వారితో వాగ్వాదం పెట్టుకుని నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. ఎవరైనా సరే వారి భారాన్ని నాపైన పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసంతో ఉంచుతారో దానిని నేను ఎప్పుడూ భరిస్తానమ్మా. కాబట్టి నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్ల నీ సమస్యలన్నీ కూడా నాకు అప్పగించావు. నీ సమస్యలు తీర్చకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. ఆడంబరాలు లేని అతి సామాన్యుడిని నేను. అటువంటి సామాన్యుడు భక్తురాలువు తల్లి నువ్వు. కానీ నాలా నిన్ను ఉంచను తల్లి. న్యాయంగా న్యాయబద్ధంగా నిన్ను ఒక మంచి స్థాయిలో ఉంచుతానమ్మా. నువ్వు కష్టపడేదానికి పరిపూర్ణంగా మంచి ఫలితం అందిస్తాను. సహనంతో ఉన్నావు కాబట్టి, ఎవరిని ఏమీ అనకుండా మౌనంగా ఉన్నావు కాబట్టి తప్పకుండా నేను నీకు సహాయం చేస్తానమ్మా. నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉంటానమ్మా. అది నీ పరిస్థితి మాత్రమే. కానీ నువ్వు ఒక్క నిమిషం నన్ను తలుచుకుని అనుభూతి చెందావు అంటే తప్పకుండా నా దర్శనం నీకు కలుగుతుంది తల్లి. ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను బిడ్డ. బాబా అంటే అంతులేని అభిమానం నీకు. బాబా నన్ను కాపాడుతారు అనే నమ్మకం నీకు చాలా ఉంది కదమ్మా. తప్పకుండా కాపాడుతాను. మంచి వాళ్ళకి జీవితంలో ఏమి జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది. కాబట్టి మంచే కోరుకోవాలి, మంచిని మాత్రమే తలవాలి. నా సర్వస్వం నువ్వే కదా సాయి. ఈ జన్మ నీ పాదాలకే అంకితం అని నువ్వు నన్ను వేడుకుంటున్నప్పుడు నిన్ను నేను ఎలా వదులుతాను తల్లి?
అలాగే తల్లి, పరిస్థితులను బట్టి వదులుకోవటం అలవాటు చేసుకోవాలమ్మా. అది వస్తువైనా, బంధువులైనా, మనుషులైనా సరే వదులుకోవటానికి మనసుని సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక ప్రస్తుతం ఉన్న నీ కష్టాలనేటికి ముగింపు అనేది వస్తుంది తల్లి. కష్టాలు ఎవరికి లేవమ్మా? ఎండ లేకుండా ఒక చెట్టు పెరుగుతుందా తల్లి? గుండె నలగకుండా ఒక మానవ జీవితం సాగుతుందా? అది జరగని పని. ఏదో ఒక క్షణంలో ఏదో ఒక పరిస్థితుల్లో ఎదురు దెబ్బలు అనేవి తగులుతూ ఉంటాయి. దానివల్ల కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వాటిని దాటి ధైర్యంగా నిలబడగలగాలి తప్పితే కృంగిపోతే ఎలా చెప్పమ్మా? సాటివారికి సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడు నీతోనే ఉంటాడు అనే మాట గుర్తుపెట్టుకమ్మా.
ఒక్కొక్కసారి నీ కష్టాలు భరించలేక ఒక్కసారి నన్ను ప్రశ్నిస్తూ ఉంటావు. బాబా, నిన్నే మొక్కుకుంటున్నాను, నన్ను ఇంత పేదరికంలో ఉంచావు, నిన్ను తలవని వారికి, పాపాలు చేసేవారికి అంత ధనం ఎందుకు ఇస్తున్నావు? నేను కష్టపడుతున్నాను కదా, నాకు ఇవ్వవచ్చు కదా అనే ప్రశ్న ఒక్కొక్కసారి నన్ను ఆశ్చర్యానికి గురిచేస్తుంది తల్లి. ఎందుకు అని అనుకుంటున్నావా? ఈ సాయి బిడ్డవి నువ్వా ఇలా అనుకుంటున్నది? ఏదైనా ఒక విషయం గుర్తుంచుకో తల్లి. గుణంలో ఎవరైతే నీకంటే ఎక్కువగా ఉంటారో వారితో పోల్చుకో. ధనంలో నీకంటే ఎవరైతే తక్కువగా ఉంటారో వారితో పోల్చుకో. గుణానికి మించిన ఆస్తి ఏదీ లేదు. ధనం కావాలి, అది ధర్మబద్ధంగా ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి. డబ్బు ధనం పోతే వస్తాయి, కానీ విలువలు బంధాలు ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు తల్లి. ఈ విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. మానవుడు దేశంతో ధనవంతుడు కాలేడు, కోపంతో గుణవంతుడు కాలేడు, కానీ మంచితనంతో మంచి మనిషిగా మారవచ్చు. ఆ మంచితనాన్ని అలవాటు చేసుకో, నీ జీవితాన్ని సార్థకం చేసుకో. మనమందరం కూడా బాబాగారికి భక్తులమే కదండి. అలాగే షిరిడి సాయిబాబాకి ఒక మహిళా భక్తురాలు ఉందండి. సాయి సచ్చరిత్ర చదివిన వారందరికీ కూడా తెలుస్తుంది. అపారమైన భక్తుల్లో రాధాకృష్ణమాయి భక్తురాలు ఒకరు. ఆమె కృషి వల్లే దర్బారులో తీర్చిదిద్దబడింది శ్రీరామనవమి ఉత్సవాలు, చావడి, హారతి ఉత్సవాలు, అలంకరణ, నైవేద్యాలు, నామ సప్తాహాలు మొదలైనవన్నీ కూడా ఆమె కృషి ఫలితాలే. షిరిడి సాయి సచ్చరిత్రలో 6వ అధ్యాయంలో పేర్కొనబడి ఉంది. తెల్లవారుజామునే ఆమె షిరిడి ప్రాంతమంతా కూడా ఊడ్చి శుభ్రం చేసేవారు రాధాకృష్ణమాయి. ఆమె ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే బాబాగారు పాదాలు తాకే ఆ నేలంతా ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి అని. ఆమె పగటిపూట బయటికి వచ్చేది కాదు. ఆమె ఎల్లప్పుడూ కూడా తలపై ముసుగు వేసుకుని ఉండేది. బాబాగారు తిరిగే నేలంతా శుభ్రంగా ఉండాలని బాబాగారు లేవకముందే ఆమె లేచి మొత్తం వీధులన్నీ కూడా శుభ్రం చేసేది. బాబాగారు ఎక్కడైతే భిక్షాటన చేసేవారో అక్కడంతా కూడా శుభ్రం చేసి చాలా నీట్గా ఉంచేది. రాధాకృష్ణమాయి బాబాగారికి అంత ప్రియమైన భక్తురాలన్నమాట. బాబాగారును మించిన దైవం లేరని, బాబాగారు పాదాలు శరణు వేడితే ఏ కోరికైనా నెరవేరుతుందని ఆమె ఎంతో గట్టిగా నమ్మేవారు. మనం రాధాకృష్ణమాయి అంత భక్తురాలం కాకపోయినా సరే భక్తిగా మన వల్ల మనం బాబా భక్తులమయ్యాము. బాబాగారి నామస్మరణ కానివ్వండి, బాబా చెప్పే శ్రద్ధ సబూరి అనే వాక్యాలను పాటించటం కానివ్వండి, ఇతరులకి సహాయం చేసే గుణం కానివ్వండి, అదేవిధంగా ఇతరులకి మంచే కోరుకోవాలి, మంచే చేయాలి, అబద్ధాలు చెప్పకూడదు, ఇతరులకి ఇవ్వటమే కానీ ఇతరుల నుండి ఏమీ ఆశించకూడదు. ఇవన్నీ మనం పాటిస్తూ ఉంటే బాబాగారికి మనం ఎంతో నచ్చుతామండి. వాటి వల్ల బాబాకేం కాదండి.
వాటిని పాటించడం వల్ల మనకే మంచి జరుగుతుంది. వాటిని పాటించినప్పుడు అదే మనం బాబా గారికి ఇచ్చే మర్యాద అని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. సాయం అంటే డబ్బు సాయమే కాదండి. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు ఓదార్పునిచ్చే ఒక్క మాట మాట్లాడినా సరేనండి, వారికి ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మనసులో ఉన్న భారమంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి మనకి వీలైనంత వరకు ఎదుటివారికి సహాయం చేస్తే బాబాగారు ఎంతో సంతోషిస్తారండి. మనం ప్రియమైన బిడ్డలమవుతాము. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.